ఒకే ఒక్కడు మిస్టర్ కూల్ ధోనీనే. భారత క్రికెట్ చరిత్రలో తనదైన ముద్ర వేసిన మహేంద్ర సింగ్ ధోనీకి మరో అరుదైన గౌరవం దక్కింది. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి ఎంపికైన ఏకైక భారత క్రికెటర్గా ధోనీ నిలిచాడు. అంతర్జాతీయ క్రికెట్ మండలి తాజాగా విడుదల చేసిన హాల్ ఆఫ్ ఫేమ్ జాబితాలో మొత్తం 7 మందికి చోటు దక్కింది. వీరిలో 5గురు పురుషులు, 2 మహిళా క్రికెటర్లు ఉన్నారు. పురుషుల జాబితాలో ధోనీతో పాటు దక్షిణాఫ్రికా మాజీ కెప్టెన్లు Graeme Smith, Hashim Amla, Aussies great Matthew Hayden, New Zealand spinner Daniel Vettori ఉన్నారు. ఇక మహిళల విభాగంలో పాకిస్తాన్కు చెందిన Sana Mir, England star Sarah Taylor ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఐసీసీ చైర్మన్ జైషా మాట్లాడుతూ క్రికెట్కు విశేషంగా సేవలందించిన గొప్ప ఆటగాళ్లకు ఇది గుర్తింపు. వీరి ప్రస్థానం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది అని అన్నారు. ధోనీ కెరీర్ గురించి చెప్పాలి అంటే దేశానికి 3 మేజర్ ట్రోఫీలు అందించిన మేటి నాయకుడు. 2007లో T20 world cup, 2011లో one day world cup, 2013లో champions trophy Dhoni నాయకత్వంలోనే సాధించింది. అంతేకాదు 538 అంతర్జాతీయ మ్యాచ్లలో 17,266 పరుగులు, 829 అవుట్లు, క్యాచ్లు, స్టంపింగ్స్ ఉన్నాయి. అది కూడా వికెట్ కీపర్గా. ఇప్పటికే అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పిన ధోనీ ఐపీఎల్లో తన క్లాస్ చూపిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు హాల్ ఆఫ్ ఫేమ్ గౌరవంతో ధోనీ మరింత ఎత్తుకు చేరాడు.